అందరికీ నమస్కారం అండి. ఇండియా కానీ ఆంధ్రప్రదేశ్ కానీ బాగుండాలి అంటే ఖచ్చితంగా రక్షణ శాఖ అనేది అవసరం. ఇండియాకి అయితే ఆర్మీ ఉంది, ఆంధ్రప్రదేశ్కి అయితే ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ మనమైతే విజయవాడలో వరదలను అయితే చూసాం. చాలా హృదయ విదారకమైన సంఘటనలు అయితే జరిగాయి. చాలా ఘోరమైన పరిస్థితుల్లో ప్రజలైతే ఉన్నారు. అటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు చాలా చాలా తెగువ చూపించారు. ఎక్కడెక్కడ ప్రజలు ఇరుక్కుపోయారో అక్కడికి వారు చేరుకొని వాళ్ళని ఏదైతే వాళ్ళ గమ్యాలకు చేర్చడం అయితే జరిగింది. ఈ క్రమంలో చాలామంది పోలీసులు గాయాల పాలైతే అయ్యారు, హెల్త్లు బాగాలేకుండా వచ్చాయి. ఎన్ని డిస్టర్బెన్సెస్ జరిగినా సరే పోలీస్ వ్యవస్థ ఒక్క అడుగు కూడా వెనకేయలేదు. వెనక్కి వేయకుండా ముందుకు వెళ్ళి ప్రజల్ని కాపాడడమే లక్ష్యంగా పోలీస్ వ్యవస్థ అయితే విజయవాడలో పనిచేసిందని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ అంటే ఎవరెవరిని ఎక్కడ పెట్టాలి, ఎవరెవరిని ఎట్లా యూజ్ చేసుకోవాలో చంద్రబాబు నాయుడు గారికి 100% తెలుసు. అదే గత 5 ఏళ్ళలో ఈ జగన్మోహన్ రెడ్డి పోలీస్ వ్యవస్థను పూర్తిగా నిర్మూలించారు. అక్కడ విజయవాడ ప్రజలు ఏమంటున్నారంటే, పోలీస్ సోదరులారా, నిజంగా మీరు మా పైన చూపించిన అభిమానానికి శభాష్ పోలీస్ సోదరులారా అని చెప్పి అంటున్నారు. నిజంగా విజయవాడ పోలీసులు కానీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ ఆ ప్రజల్ని కాపాడిన తీరు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చాలా హర్షిస్తూ ఉన్నారు. ఎందుకంటారా, ప్రజల్ని కాపాడటమే పనిగా ఉంటాయి ఈ పోలీస్ వ్యవస్థ కానీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ. నిజంగా మీరు చేసిన మేలు విజయవాడ ప్రజలు ఈ జన్మలో మర్చిపోరని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నాను.